పితామతత్వశేషానః యదన్యేనాతిరోహతి కృపాభూతైర్పురుషः పాదస్యః భవాత్మనః తతో విశ్వచక్రమత్.
త్రామృతం దివి త్రిపాదోదయత్పురుష పాదాస్యేహ భవాత్మనః తతో విశ్వన్యక్రామతో. కొబ్బరికాయలు ఏదైనా ఉన్నాయా?
గోవిందమైంది
మంచిది తెల్లది.
ఏరే.
కాయ కాలాయ కాలాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వర సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
మృత్యుంజయ సర్వేశ్వర సదా శివ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం తస్సంయోరవృణీమహే గాతుమిజ్ఞాయ గాతుమిజ్ఞపతే దైవీ పసుపు నీళ్ళు వేయండి.
అయిపోయిందండి.
అమ్మగారు పసుపు నీళ్ళు వేయండి.
కుమార్.
నమ సోమాయ రుద్రాయ నమః.
సోమాయ రుద్రాయ నమస్తా. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః.
ఓం గంగే జమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు.
ఓం శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య బిట్టి గోత్రస్య జయకుమార్ నామధేయస్య ధర్మపత్ని సంధ్యారాణి నామధేయస్య శ్రీమాన్ శ్రీమతః గోత్ర బిట్టి గో పృథ్వీ పృథ్వీ కుమార్ మేడం గారు హారతి ఇవ్వండి.
గ్రామ్ శ్రీమన్మందకటాక్ష బ్రహ్మేంద్ర గంగాధరాం
త్వాంత్రలో కుటుంబిని సచితా వందే ముకుంద ప్రియ శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరే ఇంకున్నా లక్ష్మి
ముకుంద ప్రియ శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్న మమ స్వాగోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమః సర్వరూపేభ్యః యస్య చ ప్రేతా భూత్వా జుహ్యాదా జమన్వహం శ్రేయ పంచదశం చ శ్రీకామ సతం జపేత్ ఆనందకర్దమస్యేవ జిక్లేతి తిసృతాః విశేషేతే పుత్రమూర్తే సావధానాః.
ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమః రూపేభ్యః. శ్రియపంచద సంచ శ్రీకామం సతతం జపేత్ ఆనందకర్దమచైవ చిక్లిత శ్రుతః ఉదయస్తే త్రయం పుత్ర శుభలగ్నే సావ ధ్రువంతే రాజావరుణో ధ్రువంతే వా బృహస్పతిః ధ్రువమింద్ర స్వాగ్నిష్ట్యా రాష్ట్రం ధారయితాం ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్తః అస్తు. నీటి విడుదల ముహూర్తః శుభముహూర్తః అస్తు.
మేడం గారు మీరు ఒకసారి పట్టుకోండి మేడం గారు. మీరు ఒకసారి పట్టుకుంటే ఫోటో తీసిన తిప్పుతారు. అలా అలా ఒకసారి ఉంచారు, పట్టుకోండి ఒకసారి. టీ గారు మీరు పక్క కొద్దిగా పక్కన ఉండండి.
వచ్చేసి ఆల్రెడీ ఇచ్చాం, పక్క అయిపోవాలండి.
అక్కడ మరి లేదంట. ఆశీర్వదించండి.
వచ్చేస్తాను.
అదే ఉంటాను ఇప్పుడు ఎంత ఇప్పుడు
బండి ఇప్పుడు ఫ్లోటింగ్ పెరిగింది.
అంటే పెద్దవాళ్ళు స్థానం కట్టండి.
పెద్దగడ్డ ప్రాజెక్టుకి ఈరోజు వాటర్ రిలీజ్ చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. మనం ఈ టైంలోనే ఎక్కువగా ఆగస్ట్ రెండో మూడో తేదీలో ఎప్పుడు రిలీజ్ చేసుకోవడం మనకు ఆనవాయితీగా ఉంది. ఈసారి కూడా అలాగే చేసాం. అయితే ఈసారి ఏంటంటే కొన్ని వర్క్స్ కూడా జరిగాయి టైలాండ్ దాకా నీరు వెళ్లాలనే ఉద్దేశంతో. అయితే రాంభద్రపురం టీసీ మెంబర్స్ అయితే ఏం చెప్తున్నారో అలాగే మొత్తం టీసీ మెంబర్స్ చైర్మన్ అందరితో మీటింగ్ పెట్టుకుని ఈ గారు మనకి ఏం చెయ్యాలి, ఏ వర్క్స్ చేయాలి, ఏ వర్క్స్ చేస్తే మనకి ఇంకా పూర్తిగా ఇక్కడ అన్ని రకాలుగా ఉపయోగపడుతుందో ఒకసారి మీరు కూర్చొని, మీరు కూడా మీరు అంతా కూర్చొని చేసి నాకు ఒక ఎస్టిమేషన్ ఇవ్వండి, నేను అది చేసి పెడతానని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పలానాది ఇలా చెయ్యాలి అని అంటే కొన్ని నాకు అవగాహన ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి మీరు అందరూ కలిపి కూర్చొని మాట్లాడుకొని పలానా చేస్తే బాగుంటుందని చేస్తే మనకి రైతులకు ఉపయోగపడే పని మనం ఎవరు చేయాలనుకున్నా ఎవరైనా రైతుల కోసమే. ఎందుకంటే ఈ రోజు రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పడ్డాయి రైతులకు ఏడు వేల రూపాయలు. అది చాలా సంతోషం నిజంగా. మన నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో ముప్పై దాదాపు ముప్పై రెండు వేల మందికి పడ్డాయి ఈరోజు. అంటే మన నియోజకవర్గంలో అరవై ఐదు వేల ఇల్లున్నాయి, ముప్పై రెండు వేల మందికి పడ్డాయంటే ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయినాయి ఈరోజు. అంటే యాభై శాతం మంది అంటే యాభై శాతం మంది రైతులు ఉన్నారు. మిగిలిన వాళ్ళు కూడా నాకు తెలిసి ఎనభై శాతం మంది రైతులు ఉంటారు. కానీ ఉద్యోగస్తులు అయి ఉండొచ్చు, లేదా వాళ్ళకి రేషన్ కార్డు అంటే పొలం ఎక్కువ ఉండి ఉండొచ్చు. ఆ విధంగా కొంతమంది మిస్ అయి ఉంటారు. కానీ ఖచ్చితంగా థర్టీ టూ థౌజండ్ అంటే అన్ని ముప్పై రెండు వేల కుటుంబాలకి ఈరోజు అన్నదాత సుఖీభవ పడిందంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకటి కాదు, ఏదో నేనేదో ప్రతిపక్షం వాళ్ళని తిట్టామని కాదు, గత ఐదు సంవత్సరాలు కనీసం పిడికిడి మట్టి తీశారా, ఎక్కడ సిల్ట్ క్లియర్ చేశారా, జంగిల్ క్లియరెన్స్ చేశారా, ఏమీ లేదు.